కానీ సైన్స్ ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా కనిపించని ఆ దేవుడి గురించి ఏమిటి?
మీకు ప్రాణం పోయే జబ్బు వస్తే ఎక్కడికి వెళ్తారు?
ఆసుపత్రికి.
మరి ఆసుపత్రి ముందు గుడి ఎందుకుంటుంది? దేవుడా, నేను ఒక ప్రాణాన్ని కాపాడబోతున్నాను, నాకు అండగా ఉండు అని దండం పెట్టుకుని మీకు వైద్యం చేస్తారు. ఎందుకు? తను చేసే పని వెనక దైవం ఉంటాడనే నమ్మకం. నువ్వు చెప్పిన విజ్ఞానాన్ని నమ్మే సైంటిస్టులు సైతం శ్రీహరికోట నుంచి ప్రయోగించే రాకెట్ పత్రాల్ని మొదట దేవుడి పాదాల ముందు పెట్టి పూజిస్తారు. ఎందుకు? దేవుడు తమ వెనకుండి లక్ష్యాన్ని నెరవేరుస్తాడనే నమ్మకం. భగవంతుడు సృష్టికి తండ్రి, ప్రకృతి తల్లి, వాటికి పుట్టిన బిడ్డే ఈ విజ్ఞానం. ఇది నిజం, తెలుసుకోండి. దేవుణ్ణి కరుణించమని అడుగు, కనిపించమని కాదు.
Please ma'am, please ma'am, please.
Sir please.
ముడియాదు.
Please ma'am, please madam, please please, మీరు కారెక్కండి sir, please ma'am, please ma'am, ma'am please sir, sir sir, మాకు తెలుసు, మాకు తెలుసు, మీరు కూర్చోండి.
ఒక హాస్పిటల్లో బ్లాస్ట్ జరిగితే వేరియస్ ఏరియాస్ నుంచి వచ్చిన జనం చనిపోవాలి. బట్ చనిపోయింది ఒకే ప్రాంతం వాళ్ళు.
Yes sir.
దాని ఎంక్వైరీ రిపోర్ట్ అడిగాను. ఎక్కడ?
ఎస్ సార్, రెడీగా ఉంది సార్.
గుడ్.
వాళ్ళు హాస్పిటల్లో రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల జాయిన్ అయ్యారన్నారు. దానికి కారణం వరదా మైన్స్ అన్నారు sir. But that is not correct sir. నేనే సైట్ విజిట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేశాను. అక్కడ జస్ట్ కాపర్ మైన్సే ఉన్నాయి, రేడియేషన్ ఉండే ఛాన్సే లేదు sir.
Are you sure?
Yes sir.
Hello, అప్పుడియా? Remove the cameras. నువ్వు ఫార్మర్రా క్రిమినల్లా ఇంకా నాకే క్లారిటీ రాలేదు. జస్ట్ ఇప్పుడే నిన్ను ఎన్కౌంటర్ చేస్తే 100 కోట్లు ఇస్తామని ఆఫర్ ఇచ్చారు. Peri amount, double to my weight.
ఈ ఫోన్ నాకే కాదు, ఇక్కడున్న ఎవరికైనా వచ్చిండొచ్చు. The society is protected by God and gun అంటారు. ఈ ఆఫర్ విన్నాక గాడ్ టెంప్ట్ అవ్వకపోవచ్చు, బట్ గన్ పట్టుకున్న ఎవడైనా టెంప్ట్ అవ్వచ్చు. కేస్ క్లోజ్ చేద్దామని వచ్చాను. నిన్ను క్లోజ్ చేసేదాకా తీసుకురావద్దు. అసలేం జరిగింది? Same bloody old silence. ఎందుకు నిన్ను చెప్పాలో వాళ్ళు చెప్పరు, ఎందుకు నువ్వు చంపావో నువ్వు చెప్పు. Who will tell the truth? నిజం ఎవడు చెప్తాడో?
సార్, వరద మైన్స్లో జరుగుతోంది కాపర్ మైనింగ్ కాదు, డేంజరస్ యురేనియం ఎక్స్ట్రాక్షన్. దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. మురళీకృష్ణ గారు ఇదంతా బయట పెడతారని ఆయన ఇలా చేస్తున్నారు. ఈ ఫైల్స్తో నేను 1 అవర్లో అక్కడ ఉంటాను. ఒకసారి కృష్ణమాచార్య సార్ని కలవాలి.
ఆడది నోరు తెరిస్తే యుద్ధాలు జరుగుతాయంటారు. తెరిచావు, వందల మంది పిల్లలు పైకి పోయారు, వాడు లోపలికి పోయాడు. వేల మంది జనం కిందకి పోయారు. ఆడెవడో వచ్చి నా తమ్ముణ్ణి చంపి నన్ను డిస్టర్బ్ చేశాడు. ఆడి కథ ముగించే పనిలో నేనుంటే మళ్ళీ నువ్వు మొదలు పెట్టావంటే?
ఏయ్!
అమ్మా!
ఆపుతావా?
వద్దు
ఆపు.
వద్దు వద్దు, వాడు చిన్న పిల్లాడు, నీ కోపం నా మీద, నన్నేమైనా చెయ్యి, వాడిని ఏం చెయ్యొద్దు, వాడిని ఏం చెయ్యొద్దు ప్లీజ్.
ఇది దాని కొడుకు కూడా చూడాలి.
వద్దు.
నాకు డిపార్ట్మెంట్ ఉంది, దాని వెనక గవర్నమెంట్ ఉంది, జనం మీద నాకు సెంటిమెంట్ ఉంది, నా ఆయింట్మెంట్ ఉందని నాకు ఎదురొస్తే ఏం పీక్కుంటావు పీకో, తీసుకుపోదాం రావాణ్ణి.
హర హర మహాదేవ.
వాడి పుట్టుకేంటో పైనవేంటో తెలిసిన వాడివి, వాడి చావెలాగుంటదో కూడా తెలుసుకోవాలిగా. అందుకే తెచ్చా. ఒక జింక పిల్లని 25 చిరుత పులులు ఒకేసారి చుట్టుముడితే ఒక్కసారిగా మీద పడతాయి. ఎముకకు ఎముక, కండకి కండ పీకు తింటుంటే ఆ జింక బతుకు.
ఆ జింక పిల్ల స్థానంలో సింహమే ఉంటే అప్పటి వరకు కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాల్ని అదుపులో పెట్టుకున్న ఆ కాషాయ సింహం కళ్ళు తెరిచి జూలు విదిలిస్తే.
నేను నే ధనుసుగా, ఆదిశేషునే వింటిగా, శ్రీహరిని అస్త్రంగా ధరించిన ఆ పరమశివుడు యుద్ధం మొదలు పెడితే ఎలా ఉంటుందో తెలుసా?
వరదరాజులిక్కడ
అక్కడ పరమశివుడురా
చస్తాడు, రమ్మను,
వస్తాడు, వచ్చాడు.
అమ్మా! ఏడవకమ్మా, అమ్మా ఏడవకమ్మా, లే అమ్మా, అమ్మా చూడమ్మా, అమ్మా ప్లీజ్ అమ్మా.
నా చావు నీకు వాడు చూపించాడు, వాడి చావుని నీకు ఆ దేవుడు చూపిస్తాడు. చూడటు.